జై శ్రీరామ్. నమస్కారం అండి. 2025 డిసెంబర్ మాసంలో మీన రాశి వాళ్ళ మాస ఫలితాంశాలు ఎలా ఉన్నాయో తెలుసుకుంటూ వెళ్దాం. ముఖ్యంగా ఈ ఒక మాసంలో గ్రహ సంచారం చూసుకున్నట్లు కనుకైతే శని మీన రాశిలో సంచారం చేస్తున్నారు. అయితే ఆయన ఎన్ని రోజులు వక్రించి సంచారం చేశారు? వక్రించడం అంటే వెనక్కి సంచారాన్ని చేయడము. ఇక మీద సవ్య మార్గంలో అంటే ఫార్వర్డ్ మోషన్లో ఆయన సంచారాన్ని ప్రారంభం చేస్తున్నారు. ఇక రాహు కుంభరాశిలో సంచారం, కేతు సింహంలో సంచారం, గురువు గారు వక్రించి కర్కాటక రాశిలో అయితే సంచారం చేస్తున్నారు. ఈ డిసెంబర్ 5వ తేదీ అదే వక్ర మార్గంలోనే అంటే వెనక్కి మళ్ళీ వెనక్కి హౌస్కి అంటే వెనక్కి రాశికి మిథున రాశికి వెళ్ళి సంచారాన్ని ప్రారంభం చేస్తున్నారు. ఇక సూర్యుడు డిసెంబర్ 16వ తేదీ వరకు మాత్రమే వృశ్చికంలో సంచారం, తదుపరి ధనుసు రాశిలో సంచారం చేస్తున్నారు. ఇక కుజుడు డిసెంబర్ 7వ తేదీ వరకు మాత్రమే వృశ్చికంలో సంచారం, తదుపరి ధనుసు రాశిలో సంచారం చేస్తున్నారు. ఇక శుక్రుడు కూడా డిసెంబర్ 20వ తేదీ వరకు మాత్రమే వృశ్చికంలో సంచారం, తదుపరి ధనుసు రాశిలో సంచారం చేస్తున్నారు. ఈ మాసమంతా బుధుడు వృశ్చిక రాశిలో సంచారం చేస్తున్నారు. ఈ గ్రహ సంచారం రీత్యా ఈ మీన రాశి వాళ్ళకి చిన్న హెచ్చరిక అండి, హెచ్చరిక కాదు సారీ, చిన్న ఒక అడ్వైస్. చూడండి, మనము రాశి ఫలితాలని చెప్పుకుంటున్నాం. ఇది గోచారంలో ఏదైతే గ్రహాల మార్పిడి అనేది ఉంటుందో ఈ మార్పు వలన ఇలాంటి రాశులకి ఈ రాశులకి ఇలాంటి ఫలితాలు ఉంటాయని మాత్రమే చెప్పుకుంటున్నాం. ఇక్కడ ఎవరి జాతకం కూడా చెప్పడం లేదు. ఒక ఒక రాశిలో లక్షల మంది ఉంటారు, అందరికీ కూడా ఒకేలా ఫలితాలు అనేది ఉండవు. ఇది గుర్తుంచుకోండి. ఎందుకంటే వాళ్ళ వాళ్ళ వైయక్తిక జాతకంలో వాళ్ళు పుట్టిన సమయం ఏదైతే భూమి మీదకి వచ్చినప్పుడు ఆ సమయంలో ఏర్పడిన గ్రహస్థితులు, పూర్వజన్మ కర్మానుసారైన ఈ జన్మలో ఏ జాతకంలో ఏ ఏ గ్రహాల ఒక బలహీనత ఉంది, ఏ ఏ విషయాల్లో ఇబ్బందులు పడాలి, తర్వాత ఏ దశాభుక్తి, ఇవన్నీ కూడా ఇంపార్టెంట్. సో మనం రాశి ఫలితాలు అనేది చాలా నమ్ముతి అంటే దాని మీద డిపెండ్ అవుతూ ఉన్నామని, అంటే మనం ఓన్లీ రాశి ఫలితాలు ఎప్పుడు కౌంట్లోకి తీసుకోవాలి అంటే మన వైయక్తిక జన్మ జాతకంలో దశా పీరియడ్ బాగాలేనప్పుడు అట్లీస్ట్ ఈ గోచారంలో గురుబలము ఈ శని బలము వచ్చినప్పుడు కొంచెం మానసిక ప్రశాంతంగా ఉంటుంది, కొంచెం ఇబ్బందులు తగ్గుతాయి. ఇంతే, జస్ట్ ఒక గైడెన్స్ మాత్రమే తీసుకోవాలి, ఒక గైడెన్స్గా. రాశి అంటే ఏం తెలుసా అండి? చూడండి, మన జాతకంలో లగ్నం చాలా ఇంపార్టెంట్. లగ్నం అంటే టోటల్ బాడీ, మన శరీరం. ఆ శరీరంలో వచ్చే మనస్సే జన్మరాశి. సో ఇది గుర్తుపెట్టుకోండి. ఇక ఈ మీన రాశి వాళ్ళకి ముఖ్యంగా జన్మరాశిలో శని పరిభ్రమణ జరుగుతుంది, శని సంచారం జరుగుతుంది. ఎప్పుడైతే జన్మరాశిలోకి శని లాంటి గ్రహం వచ్చినప్పుడు, జన్మరాశి అంటే చంద్రుడు ఏ ఏ ఇంట్లో ఉంటాడో, ఏ రాశిలో ఉంటాడో అదే దాన్నే జన్మరాశి అంటాం. చంద్రుడు మనస్సు కారకుడు, మాతృకారకుడు. మానసికంగా సుఖంగా ఉండడానికి చంద్రుడు చాలా ఇంపార్టెంట్. అలాంటి చంద్రుడు మీద, చంద్రుడు ఉన్న రాశిలో శని లాంటి గ్రహం వచ్చినప్పుడు మానసిక ప్రశాంతత తగ్గడం లాంటిది, ఆరోగ్యంలో ఇబ్బందులు, టైర్డ్నెస్ అని అనిపించడము, ఒక సుస్తులాగా అనిపించడము, శారీరక బద్ధకము, ఎక్కువ పడుకోవాలి అని అనిపించడము, ఉద్యోగ వ్యవహారాల్లో ఎక్కువ ఆటంకాలు పడడము, ఇట్లాంటివన్నీ మనము ఫేస్ చేయవలసిన ప్రమేయం ఉంటుంది. అపవాదాలు కూడా ఉంటాయి, వృథా అపవాదాలు, ఇలాంటి సిచ్యుయేషన్ ఉంటుంది. అయితే ఈ మీ జన్మరాశిలో అంటే మీ జాతకంలో ఒకసారి చెక్ చేసుకోండి, శని మీనరాశిలో ఎన్ని అష్టవర్గ బిందులు ఇచ్చారు? 0, 1, 2 ఇలా తక్కువ బిందులు గనక ఇచ్చి ఉంటే వాళ్ళకి ఎక్కువ ఇబ్బందులు ఉంటాయి, ఎక్కువ శాతం ఇబ్బందులు ఉంటాయి. చెడు అలవాట్లకు బానిస అవ్వడము, చెడు చెడు ఆలోచనలు, తర్వాత ఎక్కువ ఊరినే తిరగడము, ఎక్కువ జల్సాలు చేయాలని అనుకోవడము, నెగిటివ్ థింకింగు, ఉద్యోగం లేకుండా ఇంట్లో ఉండాలని అనిపించడము, ఇలాంటివన్నీ ఎక్కువగా డిస్టర్బెన్సెస్ ఎక్కువగా ఉంటుంది. తర్వాత అపవాదాలు ఎక్కువగా ఉంటాయి ఇలాంటి వాళ్ళకి. సో అపజయం కూడా ఉంటుంది ఎక్కువ. సో అష్టవర్గ బిందులు చాలా ఇంపార్టెంట్. అదే 4, 5, 6 గనక అష్టవర్గ బిందులు గనక ఇచ్చి ఉంటే వాళ్ళకి ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా వాటిని తట్టుకొని నిలబెట్టి, అంటే నిలదొక్కుకొని ముందుకు సాగే ప్రయత్నం చేస్తారు అని అర్థం. సో అష్టవర్గ బిందులు చాలా ఇంపార్టెంట్. అందుకే ఒక రాశిలో లక్షల మంది ఉంటారు, అందరికీ ఒకే ఫలితాలు ఉండవు. అయితే ఈ ఒక మీన రాశి వాళ్ళకి మీ రాశ్యాధిపతి గురువు గారు చతుర్థ స్థానంలో వక్రించి సంచారాన్ని ప్రారంభం చేస్తున్నారు డిసెంబర్ 5వ తేదీ తర్వాత. ఇది విద్యార్థుల చదువుల పట్ల శ్రద్ధ ఎక్కువ పెంచుకోవాలి. తర్వాత తల్లిగారి ఆరోగ్యం విషయంలో ఎక్కువ శ్రద్ధ చూపించాలి. ఉద్యోగ వ్యవహారాలలో ఎక్కువ ఆటంకాలు, ఎక్కువ ఇబ్బందులు వచ్చే సూచనలు, మానసిక ప్రశాంతత తగ్గడం లాంటిది, వాహనం నుంచి ఖర్చులు పెరగడం లాంటిది. అలానే కుజుడి యొక్క ప్రవేశం కూడా దశమ స్థానంలో జరుగుతా ఉంది. కుజుడు ధనుసు రాశిలో కూర్చొని శనిని చూస్తున్నాడు, శని కుజుడిని చూస్తున్నారు. సో ఉద్యోగాలలో చాలా ఒత్తిడులు ఎదుర్కోవాల్సిన ప్రమేయం ఉంటుంది. ఉద్యోగం చేసే చోటు మీ కింద పనిచేసే వాళ్ళే మీకు చాలా ఇబ్బందులు పెట్టే సూచనలు, లేదా మీ కొలీగ్స్ వలన ఇబ్బందులు వచ్చే సూచనలు, అటు ఇంట్లో ఒత్తిడులు, ఇట్లు ఉద్యోగంలో కూడా ఒత్తిడులు. సో రెండింటిని మేనేజ్ చేయలేక చాలా ఇబ్బందులు పడక తప్పదండి. కొంచెం డిస్టర్బెన్సెస్ ఎక్కువగా ఉంటుంది. అలానే కొత్త ఉద్యోగాలు ప్రయత్నాలు ఎవరైనా చేస్తూ ఉంటే వాళ్ళు చాలా ఎఫర్ట్ వేయవలసిన ప్రమేయం ఉంటుంది. అంటే ఇప్పుడు జాబ్ వచ్చినప్పటికీ కూడా శాలరీ తక్కువ ఉంటుందండి. సో ఎక్కువ ప్రయత్నం చేసి బాగా ఇంటర్వ్యూలో అటెండ్ చేసి ఉద్యోగం వచ్చినప్పటికీ శాలరీ మీరు ఎక్స్పెక్ట్ చేసినంత శాలరీ రాకపోవడం లాంటిది, ఇలాంటివి ఎక్కువగా కనిపించడానికి ఆస్కారాలు ఉంటాయి. అలానే ముఖ్యంగా ఈ యొక్క శుక్రుడి యొక్క ప్రవేశం ఏదైతే ఉంటుందో దశమ స్థానానికి, మనకి తృతీయాధిపతి అష్టమాధిపతి అయిన శుక్రుడు దశమ స్థానంలోకి రావడము, ఈ స్త్రీల వలన ఎక్కువ మానసిక ప్రశాంతత తగ్గడము, స్త్రీ వలన అపవాదాలు ఎదుర్కోవడము, ఇలాంటివి ఎక్కువగా ఉంటాయి. ఎక్కువ సోదరులతో, మీ చెల్లి అక్కతో ఎక్కువ ఇబ్బందులు తలెత్తే సూచనలు కూడా ఎక్కువగా ఉంటాయి. అలానే ప్రేమికుల మధ్య తగాదాలు, ఇబ్బందులు వచ్చే సూచనలు, మీ కమ్యూనికేషన్ మిస్కమ్యూనికేషన్ అవుతుంది. మీరు ఏదో ఒకటి చెప్తారో అది వేరే వాళ్ళ అవతల వ్యక్తి తప్పుగా అర్థం చేసుకొని ఇబ్బందులు, అలాంటి ఇబ్బందులు ఎక్కువగా ఉండే ఆస్కారాలు మీనరాశి వాళ్ళకు ఉంటాయి. కొంచెం జాగ్రత్తలు తీసుకోవాలి. ఈ మీనరాశి వాళ్ళు తప్పనిసరిగా ప్రతిరోజు సాయంత్రం పూట ప్రదోష కాలంలో శివాలయంలో నువ్వుల ఒత్తులు వెలిగించడము, అక్కడే కూర్చొని ఓం నమ శివాయ ఒక 1000 సార్లు చదువుకోవడము, కాలభైరవేశ్వర గాయత్రి మంత్రం చదువుకోవడము, బూడిద గుమ్మడికాయ దీపాన్ని అప్పుడప్పుడు పెట్టి రావడము, ఇలాంటివి చేయండి. అలానే దత్తాత్రేయ ఆరాధన ఎక్కువ చేయడానికి ప్రయత్నాలు చేయండి. ఇక ఎవరైతే ఈ వీడియోని చూస్తున్నారో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే ఎవరికైనా ఆస్ట్రాలజీ కన్సల్టేషన్ కావాలనుకుంటే డిస్ప్లే అవుతున్న నెంబర్కి నేరుగా కాల్ చేయండి. ప్రాబ్లమ్స్ చెప్పుకోరాదు. So date of birth timings ఉన్న వాళ్ళు డైరెక్ట్గా కాల్ చేయండి. ఇక ఈ వీడియోని క్లోజ్ చేస్తున్నాను. సర్వే జనం సుఖినో భవంతు. ధన్యవాదములు. జై శ్రీరామ్.